Suprabhatham Official ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను వేలేటి రామకృష్ణ శర్మ. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటంటే సంకష్టహర చతుర్ధి అనే వ్రతాన్ని ఏ విధంగా చేయాలి, దాని విధి విధానం ఏమిటి, దానిలో ఉండే ప్రత్యేకత ఏమిటి, దాని నియమాలు ఏమిటి, మరియు అంగారక చతుర్థి యొక్క వైశిష్టం, దీన్ని ఎవరు చేయాలి, ఎవరు చేయవద్దు, ఎటువంటి వారు చేయాలి, ఎటువంటి వారు చేయవద్దు అనే విషయం పైన ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాము. ఆ గణనాథుని యొక్క ఆశీస్సులు పొందే ప్రయత్నం మనం అందరం కూడా చేద్దాం. ఈ కలియుగంలో చండీ వినాయకో అని, కపి వినాయకో అని నానుడి ఉన్నది. అంటే కలి నుండి మనం తప్పించుకోవాలి, జీవితాన్ని ముందుకు సాగనివ్వాలి, సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఎటువంటి వ్యాధుల బారిన పడకుండా, మహమ్మారి వ్యాధుల బారిన పడకుండా మనమందరూ కూడా సుఖంగా సంతోషంగా డబ్బు సంపద ఐశ్వర్యంతో ఎల్లకాలము ఉండాలి అనే యొక్క విధానంలో మనం ఉంటాం. కాబట్టి అవన్నీ మనకు లభించాలంటే మనకు దేవుని యొక్క ఆశీర్వాదం తప్పకుండా ఉండాలి. అటువంటి ఆశీర్వాదంలో మహాగణపతి చండి వినాయకో కపి వినాయకో అన్నాము కాబట్టి చండి అంటే అమ్మవారు దుర్గాదేవి, వినాయకుడు అంటే వినాయకుడు, కపి అంటే హనుమంతుడు. వీరిని కలియుగంలో ఎవరు సేవ చేసుకున్నా, దీక్ష పట్టుకున్నా, ఎటువంటి నామోచ్చారణ చేసినా, ఎటువంటి ఉపవాసాలు చేసినా, వ్రతాలు చేసినా కూడా మనకు శుభాన్ని చేకూరుస్తారు. వారికి పవర్ ఎక్కువగా ఉంటుంది అనేది పురాణాలు చెప్తున్నాయి. అందరు దేవతలు ఉన్నారు, శివుడు ఉన్నాడు, వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, కలియుగ అవతారం ఏంటంటే వెంకటేశ్వర స్వామి ఉన్నారు. కానీ కలియుగంలో తొందరగా శీఘ్రమే ఫలాన్ని ఇచ్చేది అమ్మవారు, హనుమంతుడు, వినాయకుడు. అటువంటి వ్రతాలలో సంకష్టహర చతుర్ధి వ్రతం అనేది ఉన్నది. సంకష్టహర చతుర్ధి అంటే సంకటాలను తొలగించేటువంటి వ్రతం. ఈ వ్రతాన్ని మనం ఎప్పుడు చేస్తామయ్యా ప్రతి నెల అంటే పౌర్ణిమ వెళ్ళినాక చతుర్థి రోజున, చతుర్థి తిథి ఉన్న రోజున ఈ వ్రతాన్ని చేస్తూ ఉంటారు. అంటే చంద్రోదయ సమయానికి చతుర్థి అనేది ఉండడం ఆ రోజుకు ముఖ్యం. పౌర్ణమి వెళ్ళినాక నాలుగో రోజు చతుర్థి వస్తుంది. ఆ చతుర్థి నాడు చంద్రోదయ కాలంలో చతుర్థి తిథి ఉండాలి. ఒకనాడు తదే నాడు వచ్చి చతుర్థి సాయంత్రం వస్తుంది కాబట్టి చంద్రోదయానికి ఆ చతుర్థి ఉంటే అది సంకష్ట చతుర్థి వ్రతం అని అంటారు. ఈ వ్రతం ఎట్లా చేయాలంటే ఆ వ్రతాన్ని మనం ఉదయం పూట అందరూ కూడా ఉపవాసంగా ఉండి సాయంకాలం వరకు ఉపవాసం ఉండి ఈ వ్రతాన్ని ఆచరించేటువంటి విధానం ఉన్నది. ఈ వ్రతం ఎందుకు వచ్చిందయ్యా అంటే పురాణ కాలంలో గణపతి శుద్ధ చవితి నాడు, భాద్రపద శుద్ధ చవితి నాడు మన భూలోకానికి వచ్చి భక్తులు పెట్టేటువంటి పదార్థాలన్నీ తిని నడుస్తూ ఉంటే మరుగుజ్జువాడు కాబట్టి నడవలేక కింద పడిపోతే ఆ పొట్ట పగిలిపోయి ముండాలన్నీ రోడ్డు మీద దొర్లుతూ ఉంటే ఆ పరమేశ్వరుని యొక్క నెత్తిపై ఉన్నటువంటి చంద్రుడు ఆ చందమామ చూసి నవ్వినాడు. నవ్వే వరకల్లా తల్లి అయిన పార్వతీదేవికి బాగా కోపం వచ్చింది. నా కొడుకును చూసి నవ్వుతావా అనే కోపం చేత ఆమె అతన్ని శపించింది. ఎప్పుడైతే నిన్ను ఎవరైనా చూసినారో వారికి నీలాపనింద కలుగుతుంది అని చెప్పినాడు. నీలాపనింద కలుగుతుందని చెప్పగానే అందరు భయపడ్డారు, దేవతలందరూ కూడా. చంద్రుడు అనేవాడు రోజు వచ్చేవాడే, అమావాస్య ముందేమో తగ్గుతూ ఉంటాడు, పౌర్ణిమ ముందు పెరుగుతూ ఉంటాడు. కానీ రావడం మాత్రం ఖాయం. కాబట్టి ఎలా అని చెప్పేసి అందరూ కూడా అమ్మవారిని పాదాలు పట్టుకొని శరణు వేడితే అప్పుడు అమ్మవారు చెప్పింది, ఈ యొక్క చంద్రుణ్ణి భాద్రపద శుద్ధ చవితి నాడు చూస్తే మాత్రం నీల అపనింద కలుగుతుంది. అంటే నీలాపనింద అంటే చేయని పనికి కూడా చేసినాడు అనే యొక్క అపవాదు వచ్చి అతనికి తగిన శిక్ష పడుతుంది. అటువంటి దారిలో శ్రీకృష్ణుడు కూడా తప్పించుకోలేకపోయినాడు ద్వాపరయుగంలో. ఆయన ప్రత్యక్షంగా చూడకపోయినా సరే ఆ పాలు పెడుతున్న సమయంలో ఆ కుండలో ఉన్నటువంటి చంద్రుని చూసినా కూడా అతనికి నీలాపనింద పడింది. శమంతకమణిని ఎత్తుకొచ్చినాడని అతను నీలాపనింద పడితే అప్పుడు ఆయన వెళ్ళి జాంబవంతునితో పోరాడి ఆ యొక్క శమంతకమణిని తీసుకొచ్చి సత్రాజిత్తుకి ఇచ్చి ఆయన నిలబెట్టుకున్నాడు. అంటే అంత కష్టపడవలసిన పరిస్థితి వచ్చింది చంద్రుని చూస్తే. ఆ సమయంలో అందరు వేడుకున్నారు, అమ్మా చంద్రుని చూస్తే ఎలా అమ్మా ఇలా ఈ విధంగా అంటే ఎట్లా అవుతుంది, చంద్రుని చూడకుండా ఉండగలమా అని చెప్పి అంటే అప్పుడు అమ్మవారు చెప్తున్నది, ఆ ఒక్కో రోజు మాత్రమే, ఏనాడు వినాయక చవితి నాడు మాత్రమే సాయంత్రం పూట వచ్చే చంద్రుడిని మీరు చూసినట్లయితే ఈ విధంగా జరుగుతుంది తప్ప వేరే ఇతర రోజులు ఏమంటే జరగదు. మళ్ళీ ఆ దోషం పోవాలంటే ఏం చేయాలమ్మా? సరే ఆ రోజు చెప్పినాడు, ఆ వ్రతం చేసుకో, ఆ రోజు పూజ చేసుకోండి, ఆ తర్వాత ఆ అక్షంత నెత్తిమీద చేసుకోండి, కథ వినని చెప్పినాడు. కానీ ఇంకా మనకు ఎటువంటి ఆ దోషమంతా పోవాలి, సుఖంగా ఉండాలి, అందరికీ మంచి మనశ్శాంతి కలగాలి అనే ఒక విషయం అడుగుతున్నప్పుడు వాడు ఏం చెప్తున్నారంటే అమ్మవారు, ఈ సంకష్ట చతుర్థి అనే ఒక వ్రతం ఉన్నది, పౌర్ణిమ తర్వాత వచ్చే చతుర్థి అనే వ్రతాన్ని చేసుకోవాలి. వ్రతం చేసుకున్నంత మాత్రం చేత మనకు అన్ని కష్టాలు పోతాయి. అప్పుడు ఏం చేయాలి? చంద్రుని తప్పకుండా చూసినాకనే మనం భోజనం చేయాలి. అంటే ప్రొద్దున లేచి కాలకృత్యాదులు నిర్వర్తించుకొని ఆ గణపతిని పూజించుకొని చేతనే యథాశక్తిగా పూజించుకొని ఆ స్వామివారికి ఇష్టమైనటువంటి కుడుములు, ఇష్టమైనటువంటి గరక, తెల్ల జిల్లేడు పూలు, ఎర్ర పుష్పాలు సమర్పించుకొని వచ్చినటువంటి శ్లోక పారాయణం చేసుకొని ఎవరి తాహతమించి వారి యొక్క పూజా విధిని నిర్వహించుకొని ఆ స్వామివారిని సేవించుకొని ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంకాలం చంద్రోదయం సమయంలో చంద్రుడిని చూసి భోజనం చేయాలి అంటున్నారు. చంద్రోదయం ఎప్పుడైతుందయ్యా? అమావాస్య ముందేమో మనకు సమయం ముందు పోతుంటుంది, అదే పౌర్ణమి ముందేమో తొందరగా వస్తుంటాడు సాయంత్రం పూట. కాబట్టి చంద్రోదయం ఎప్పుడైతుందంటే సూర్యాస్తమయం అయినాక 2:24 చంద్రోదయ కాలం ఉంటుంది. అది ఒకరోజు ముందు పోవచ్చు, వెనక పోవచ్చు, అది మనం చూసుకోవాలి. ఆ విధంగా చంద్రోదయం అయిన తర్వాత పూజ చేయాలి. ఈ విధంగా ఈ యొక్క వ్రతాన్ని నిర్వహించుకున్నట్లయితే, చేసినట్లయితే ప్రతి ఒక్క మానవునికి కూడా అందరికీ ఎటువంటి ఈతి బాధలు లేకుండా వెళ్ళి అందరూ సుఖంగా ఉంటారు. ఆ స్వామివారికి ఎక్కువగా ఇష్టమైనటువంటిది గరక.
సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వగుం హృదమే పాపం దుర్వా దుస్వప్న నాశిని అనే యొక్క శ్లోకానుసారం దూర్వాను మనం సమర్పించినట్లయితే మన యొక్క దుఃఖాలను తొలగిపోతాయి, అమ్మవారు కూడా మనకు ఆశీర్వదిస్తుంది అనే యొక్క విధానాన్ని చెబుతూ ఆ వ్రతాన్ని అందరూ చేయవచ్చు, ఆడవారు మగవారు అందరూ చేయవచ్చును. కాబట్టి దీనికి ఎటువంటి నియమాలు ఎటువంటి విధి విధానాలు ఎక్కువ లేకున్నప్పటికీ కూడా దాని పద్ధతి ప్రకారం లేవగానే మన స్వామివారిని సేవించుకోవడం, పూజించుకోవడం, ఆ తర్వాత చేతనైతే గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, ఆ తర్వాత మనం ఈ విధంగా ఉపవాసం ఉండి వ్రతం చేసుకుంటూ ఉండాలి. ఇందులో దీన్ని ఎప్పుడు మొదలు పెట్టాలి అంటే శ్రావణ మాసంలో మొదలుగా పౌర్ణమి తర్వాత రాఖీ పౌర్ణమి తర్వాత వచ్చే యొక్క చతుర్థి నాడు సంకష్ట చతుర్థి అంటారు. ఆ చతుర్థాన్ని మొదలు పెట్టుకొని సంవత్సరకాలం పాటు చేసుకోవచ్చు. చేతనైన వారు సంవత్సర కాలం చేసుకోవాలి. ఆ తర్వాత స్వామివారికి ఉద్యాపన అనే కార్యక్రమం కూడా ఉంటుంది. దానికి సంబంధించిన ఒక విధానాలు ఉంటాయి, అది కూడా చేసుకోవచ్చు. లేదు నాకు ఓపికన్నదయ్యా అంటే జీవితకాలం చేసినా కూడా తప్పు లేదు. ఎందుకంటే మనం చేసేటువంటి ఓపిక సాహసం ఉన్నప్పుడు జీవితకాలం కూడా ఈ వ్రతాన్ని చేసుకుంటూ ప్రతి నెల కూడా ఈ విధి విధానంగా మనం దాన్ని పాటించడం వల్ల మనకు సర్వ సుఖాలు కలుగుతాయి స్వామివారికి. అదేవిధంగా అంగారక చతుర్థి అని వస్తుంది ఒకటి. మంగళవారం నాడు గణపతికి సంబంధించిన అంగారక చతుర్థి ఒక వారం మంగళవారం వచ్చేటువంటి సంకష్ట చతుర్థి నాడు అంగారక చతుర్థి అంటారు. అది మహాశ్రేష్టమైనటువంటి రోజు. ఎందుకంటే స్వామివారికి మంగళవారం అంటేనే ఇష్టం. ఆ మంగళవారం నాడు ఆ సంకష్ట చతుర్థి వస్తే అంటే మనకు ఉన్నటువంటి ఎంత కష్టాలు ఉంటాయో ఎన్ని బాధలు ఉంటాయో కూడా త్వరగా తీరిపోయి స్వామివారి ఆశీస్సులు పొందే యొక్క సమయం అంగారక చతుర్థి. ఆ మంగళవారం నాడు వచ్చే చతుర్థి నాడు అందరూ కూడా ఇంకా నిష్టగా చేసుకొని ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే దాని ప్రభావం అధికంగా ఉంటుంది. ఆయనకు ఇష్టపూర్వకంగా గరకమాల, ఎర్ర పుష్పాలమాల, అదేవిధంగా తెల్ల జిల్లేడు పూలమాల, ఇంకా ఆయనకు సంబంధించినటువంటి 21 కుడుములు, ఉండ్రాలు ఇవన్నీ కూడా స్వామివారికి సమర్పించి ఆ రోజున ఇంకా నియమనిష్టంతో చేసినట్లయితే ప్రభావం ఎక్కువ ఉంటుంది. రోజు ప్రతి నెల చేసే ప్రభావం ఎంత ఉన్నప్పటికీ దీని మీద ఇంకా పదింతల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ ప్రభావాన్ని మనం గమనించి ఆ రోజు కూడా నియమ నిష్టంతో చేసుకొని ఆ యొక్క ప్రతి ఒక్క మానవుడు ఎటువంటి వారి కోరికలు ఉన్నారు, ఎన్నో కష్టాలు ఉంటాయి, ఎన్నో బాధలు ఉంటాయి. సుఖంగా ఉన్నప్పుడు మనం ఎవరిని గుర్తు చేయరు, మనము ఎవరిని కలవం. ఎందుకంటే మన దగ్గర అన్ని రకాల సుఖాలు ఉన్నాయి కాబట్టి మనం ఎవరిని పట్టించుకోము. అదేవిధంగా మన కష్టం రాగానే ఓరి భగవంతుడా ఇలా చేశావేమిటి అంటారు తప్ప వాడు వీడు చేసినా మన పేరు తీసుకోరు. ఎందుకంటే ఏం చేసినా దేవుడే మనకు కారకుడు. మంచి చేస్తేనేమో మనం గుర్తు చేయము, చెడు చేయంగా మాత్రం మనం గుర్తు చేస్తాం. కాబట్టి అటువంటి చెడి ఆయన చెయ్యడు. మన కాలానుగుణంగా మన జాతకం ప్రకారం మనం రాసుకొచ్చిన రాత ప్రకారం ఈ విధంగా జరుగుతుంది తప్ప దీనికి ఎటువంటి దేవుని యొక్క ఇదేం ఆయన హస్తమేం ఉండదు ఇలా. కాబట్టి ఎటువంటి బాధలు ఉన్నా కూడా, దరిద్రం అష్ట కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఈ వ్రతం చేయడం వల్ల, ఈ నియమాలు పాటించడం వల్ల ఆ గణపతి యొక్క ఆశీర్వాదం మనందరిపైన ఉండి అందరికీ ఎల్లవెల్ల శుభాలు శుభాలు కలుగజేస్తూ ఆ విఘ్నేశ్వరుడు ఈ కలియుగంలో ఉన్నటువంటి అందరినీ కూడా ఎల్లవెల్ల కాపాడుతూ ఆ గణపతి మనందరికీ కూడా శుభాలు చేకూర్చాలని మరొకసారి ఆ స్వామి నమస్కారం చేసుకుంటూ, గజాననం భూత గణాది సేవితం కపిత్త జంబు ఫలసార భక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. ఆ యొక్క విఘ్నేశ్వర పాద పంకజాలకు సర్వం శ్రీ పరమేశ్వర అర్పణమస్తు.